యోగీంద్ర హృదయాన మోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనుజాలి హృదయాన తిమిరాలు తొలగించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగురులకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజనెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. పగడాల మరిపించు ఇలా బింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం.
ధాన్యవ ప్రాణవ ఆపః పశమాపోన్నమాపో మృతమాప సమ్రాడాప విరాడాప స్వరాడ యజోపుంశాప సత్యమాప సర్వా దేవత ఆప భూర్భువస్వరాప ఓం. ఆ పుష్పంతో నీళ్ళని కదిలించండి. గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన పూజాద్రవ్యాల మీద, కలశోదకేన పూజాద్రవ్యాన్ని దేవత మీద, ఆత్మానంద సంప్రోక్ష మీ మీద. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. చాలామంది తల మీద నీళ్ళు చల్లుకున్న తర్వాత పుష్పాన్ని మళ్ళీ కలశంలోనే వేస్తారు. కలశంలో వేయకుండా అది ఎడం పక్కకు పెట్టాలి. కలశోదకేన పూజాద్రవ్యాన్ని దేవమాత్మానం సంప్రోక్ష్య తదంగా నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం గణపతి పూజాఖ్యం కర్మ కరిష్యే. ఓం అక్షతలు తీసుకోండి. ఓం గణానాం త్వా గణపతి గుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత.
నేను జగిత్యాల నివాసిని. జగిత్యాలలో ఉన్న ఈ సూర్య ధన్వంతరి దేవాలయంకి గత కొద్ది రోజులుగా తరచుగా వస్తున్నాను. నాకు చాలా మహిమ గల ఆలయం అనిపించింది. అంటే నాకు నమ్మిన కోరిన కోరికలు నెరవేరడం, అలా చాలామంది నేను ఇక్కడికి వచ్చినాక చాలామంది చెప్పారు నాకు, అమ్మ నేను మా బాబుకు ఉద్యోగం రావాలి అని వచ్చాను, 5 వారాలు వచ్చేసరికి మా బాబుకు ఉద్యోగం వచ్చింది. మా అమ్మాయికి సంతానం కావాలని వచ్చాను, సంతానం కలిగింది.
అలాగే మా బాబుకు కళ్యాణం జరగాలని వచ్చానమ్మ. 9 వారాలు వచ్చేసరికి మా బాబు కళ్యాణం కూడా జరిగిందని చెప్తే నాకు చాలా నమ్మకం అనిపించింది. నేను కూడా ఎందుకు రావద్దు, ఎందుకు అమ్మవారిని తలుచుకోవద్దు అని వచ్చాను. నమ్మకం కలిగింది. మీరు కూడా అందరూ అమ్మవారి మీద నమ్మకంతో రండి. అమ్మ మీద దయతోటి, అమ్మ మీద నా మనసుతోటి రండి, ఆనందాన్ని పొందండి.